mm <laughs> ఈ పడుతున్నారో వాళ్ళ ఫోర్ మెంబర్స్ కి వన్ ఫిఫ్టీ మెంబర్స్ కి ముస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం పది సంవత్సరాలుగా చేస్తారు సంవత్సరాలు అయితే ఈ ప్రోగ్రాం మన ఆఫీస్ దగ్గర చేయడం దానికి మేడం గారిని తర్వాత ఏపీ మెడికల్ ఆఫీసర్ గారిని సుకర్ వెంకటేశ్వర గారిని పిలవడం వారు తీసుకెట్గా రావడం అనేది మాకు చాలా సంతోషం అండి అందరి తరఫున నా వ్యక్తిగతంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేడం ఏడెంట్ మేడం గారు శ్రీ వసుంధర మేడం గారిని వేదిక అలచవచ్చుగా కోరుచున్నారండి మెడికల్ ఆఫీసర్ శ్రీ శ్రీజ కర్ర గారిని కూడా వచ్చి వేదిక ఆ విధంగానే ఓకే సార్ మరి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది బ్యూటీస్ ఇవ్వడం జరుగుతుంది ఒక్క మా పరిశ్రమ మాత్రం కాదు కేవలం నేను పవన్ గారిని సెలవు చేయటట్టుగా గట్టిగా కాదు మా కుటుంబంలో మా ఫ్యామిలీలో జరిగినటువంటి ఇన్స్టెంట్ వల్ల వీరి మీద నాకు సేవ చేయలేనటువంటి భావం కలిగి రెండు వేల సంవత్సరం అండ్ ఆబ్జెక్ట్స్ లో సర్వీస్ చేయాలండి గోల్డ్ జోమ్ తర్వాత డ్రగ్స్ డిఎఫ్లో ఎఫ్ అండ్ ఎన్ స్కూల్ కూడా నాకు కాన్సెప్ ప్రాంతంలో రెస్టెంట్స్ హౌస్ నడిపిస్తున్నాను అందరు వాళ్ళకి సేవ చేయలేదు అంటే దృష్పదంతో రెండు వేల పదమూడవ సంవత్సరం రాజమండ్రి ఏఆర్టీ సెంటర్ బేస్ చేసుకుని నాకు ఈ ప్రాజెక్ట్ ఉండదు కౌన్సిలర్తో ఖచ్చితంగా మీరు తీసుకో మీకు ఏ కష్టమైనా కౌన్సిలర్ తో ముందు చెప్పండి ఓకే అందరూ ఒకలాగే డీల్ చేయలేకపోవచ్చు రకరకాలుగా డీల్ చేస్తారు బట్ మీ హక్కుది కౌన్సిలర్ తో ఏం కష్టం ఉన్నా మాట్లాడుకోండి అది పర్సనల్ కష్టం అవ్వచ్చు ఆరోగ్య సమస్య కావచ్చు ఇంకేదైనా అవ్వచ్చు యూ ఎక్స్ప్లెయిన్ హిమ్ అండ్ టేక్ ద హెల్ప్ అలాగే గవర్నమెంట్ ఐఆర్టీ సెంటర్ ద్వారా మీకు ఏదైతే మెడికల్ ఫెసిలిటీస్ ఇస్తున్నాయో అవన్నీ వాడుకోండి ఏదైనా త్రూ ఏఆర్టీ సెంటర్ మీకు పాసిబుల్ మ్యాక్సిమం ఎక్స్టెంట్ మీరు వాడుకోండి అక్కడ మీరు అలసత్వం చూపిస్తారు ఎప్పుడు వెళ్ళేదే కదా రోజు చూసే ముఖమే కదా ఈ రోజు వేసుకోపోతే మందులు ఏమైని అలా అనుకోవద్దు మీరు రెగ్యులర్గా వాడితే ఆరోగ్యంగా ఎప్పుడు అంటే మనకి జబ్బు లేనప్పుడు ఎంతకాలం బతుకుతామో అంతకాలం కూడా జబ్బున్నా కూడా బతకగలము సో అంత గొప్ప మందులు గవర్నమెంట్ ఇస్తుంది దాని గురించి తెలియక మీరు వాడుకోకుండా మీ ఆరోగ్యం మీద తెచ్చుకొని మిగతావన్నీ దానికి అదే మన చుట్టూ కష్టాలుగా మారిపోయేలా చేసుకోవద్దు సో ఇది ఒక్క విషయం నేను మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ మీ అందరినీ ఈరోజు ఇలా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది యాక్చువల్గా మీ అందరితో ఇలా మీటింగుల్లో ఫార్మల్గా మీట్ అవ్వడం కంటే మీ అందరితో పర్సనల్గా మీ కష్టాలు నష్టాలు పర్సనల్గా మీరు నాకు చెప్పుకునేలా కలవడం నాకు ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది అలాంటి కార్యక్రమం ఏదైనా నేను ఫ్యూచర్ లో ప్లాన్ చేసుకుంటాను డెఫినెట్ గా ఎందుకంటే మీ అందరితో కలిసిన తర్వాత గవర్నమెంట్ చేస్తున్న సహాయం కన్నా కూడా ఇంకా తెలుసుకోవలసిన విషయాలు చాలా ఉన్నా సహాయం అడుగుతూ ఉన్నాను మీ అందరి మనోభావాలు ఏంటో నాకు అర్థం కావాలని ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నాను ఐ థింక్ దాని జర్నీలో నేనున్న పొజిషన్లో దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు మీ అందరినీ కలిసే అవకాశం నాకు దొరికింది నేను తెలుసుకొని మీకు కావలసినవి నా టెన్యూర్లో నేను ఏం చేయగలుగుతానో నా సాయశక్తిలా మీకు చేస్తానని నేను మీ అందరి తరఫున ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నానమ్మా మీ అందరికీ కూడా ఒక డాక్టర్గా ఒక ఆఫీసర్గా నేను చెప్పేది ఒకటే మీరు మీ ఆరోగ్యం మీ హక్కు అది మీ హక్కు దాన్ని మీరు కాపాడుకోవాలి మై హెల్త్ ఈజ్ మై రెస్పాన్సిబిలిటీ మై హెల్త్ ఈజ్ మై హ్యాపీనెస్ అండ్ దానికోసం నిత్యం కూడా మీరు చాలా సెల్ఫిష్గా ఉండాలి మీకోసం మీరు ఆలోచించి మీ ఆరోగ్యం కోసం మీరు నిత్యం ఒక డిసిప్లిన్డ్గా అంటే ఏ ఉందిలే నాకే కదా లైఫ్ తీసుకుందాము అనే యాటిట్యూడ్ ఎప్పుడు ఉండకూడదు చాలా స్వార్థంగా ఉండాలి అలాంటి విషయంలో నా ఆరోగ్యం దీనికి నేను అన్నిటికంట ముఖ్యమైన ప్రాధాన్యతను నేను ఇవ్వాలి అనే విషయం మీద మీరు చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి ఉండాలి ఒక మంచి ప్రతిపాదనలు మీకోసం మీరు ఏం చేసుకోవాలో ఒక ప్రతిపాదనలు చేసుకోవాలి ఆ ప్రతిపాదనల ప్రకారము నిత్యం దాని గురించి మీరు వర్కౌట్ చేయాలి అంటే రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అనే అలసత్వం ఉండకూడదు ఈ రోజు నేను మంచి ఆహారం తీసుకోవాలి ఈరోజు నేను వేసుకోవాల్సిన మాత్రం నేను వేసుకోవాలి ఇలాంటి విషయాలు నేను చేయకూడదు అంటే చేయకూడదు ఇలాంటి విషయాలు ఈరోజు నేను అలవాటు పెట్టుకోవాలి అంటే పెట్టుకోవాలి దాని మీద ఒక డిసిప్లిన్ ఉండాలి ఓకే గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం వరకు ఇస్తారు కానీ అనుసరించే బాధ్యత మీలో ఉంటుంది ఒక డాక్టర్ గారో ఒక ఎడిషనల్ డిఎంహెచ్ఓ గారో ఒక్కొక్క ఎన్జిఓనో వీళ్ళందరూ కాదు ఆర్ ద వన్ మీలోని ఆ పట్టుదల నిలుపుకొని డిసిప్లిన్ పెట్టుకొని ప్రతిపాదనలు పెట్టుకొని నిత్యం వర్క్ చేస్తే మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు ఆనందంగా ఉండగలరు మీ మెంటల్

Pokemon. Okay,